ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఏటిగట్టు కాలనీలో నారా లోకేష్ జన్మదిన వేడుకలలో భాగంగా ఆ కాలనీ వాసులకు దుప్పట్లు పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదలను హక్కున చేర్చుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, పేద ప్రజల కోసమే మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు అనేక పథకాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో గద్దెదించి ప్రజలే బుద్ధి చెబుతారని ఆయన తెలియజేశారు.
భవన్ ఏడా ఇద్దరు కొట్టుకోండి.
సుజాతక్క కనపట్లేదా? కనపడుతున్నా అదే.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పెద్దలు స్వర్గీయ మల్లెమాల రాఘవరెడ్డి గారు ఈ కాలనీని ఏర్పాటు చేశారు. మరి అప్పుడు సోనమ్మ గారు వీళ్ళందరూ కూడా కలిసిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఆధ్వర్యంలో కాలనీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సిమెంట్ రోడ్లు వేశారు మన పెద్దలు రఘునాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు. మరి ఇక్కడ లైటింగ్ కూడా వేశారు. మరి ఏ కార్యక్రమం చేసినా అది తెలుగుదేశం పార్టీలోనే చేస్తూ ఉన్నారు, ఇంకొక పార్టీలో చేయలేదని చెప్పని కూడా మీకు మనం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఒక ఉదంతం జరిగింది. నగిరి నియోజకవర్గంలో ఒక దళిత సోదరిమణి, ఆమె కౌన్సిలర్గా ఉంది నగిరి మున్సిపాలిటీలో. ఆమెని శ్రీమతి రోజమ్మ గారు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి 70 లక్షల రూపాయలకి ఒప్పందం కుదుర్చుకొని 40 లక్షల రూపాయలు బైనాగా ఆమెకు ఇవ్వడం జరిగింది రోజా గారు. ఆ దళిత మహిళని మున్సిపల్ చైర్మన్ చేస్తానని చెప్పని మాట ఇచ్చింది. మరి ఇప్పటి వరకు ఆ కార్యక్రమంలో దాన్ని ముందుకు తీసుకెళ్లేదు ఆ మంత్రి గారు.
మరి ఈ యొక్క వైసీపీ మంత్రులు, వైసీపీ నాయకుల యొక్క అవినీతికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక దళిత మహిళని మోసం చేసి 40 లక్షల రూపాయల బయనాగా తీసుకొని పని అయిన తర్వాత మిగతా 30 లక్షలు ఇస్తానని చెప్పిన ఒప్పందం కుదుర్చుకున్న ఈ మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పని నేను తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. యథా రాజా తదా ప్రజ అన్నారు. వాళ్ళ నాయకుడు ఏ విధంగా అయితే డబ్బున్న వాళ్ళకి, డబ్బు ఇచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వడం, రాజ్యసభ సీట్లు ఇవ్వడం, ఎమ్మెల్సీలు ఇవ్వడం, ఎమ్మెల్యేలు ఇవ్వడం ఏ విధంగా అయితే ఆ ముఖ్యమంత్రి, ఆ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, అదేవిధంగా ఆయన బాటలోనే వీళ్ళందరూ కూడా పయనిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఉన్న దళితులు ఓట్లేసి మోసపోతే ఇంకా కూడా ఈ విధంగా వాళ్ళ మంత్రులు కూడా దళితులను మోసం చేస్తున్నారంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.